Hi friends, welcome to our YouTube channel DoneySisters. మేమేంటి ఈ డ్రెస్లో ఉన్నామని చూస్తున్నారా? మేమైతే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాం. అవును, మీకు చెప్పలేదు కదా మేము ఏ క్లాస్. నేనైతే ఫిఫ్త్ క్లాస్, మా చెల్లి అయితే ఫస్ట్ క్లాస్. మేమైతే నీకు ఒకటి చూపించిపోతున్నా. My name is Ashritha, my sister name is Tanushree. మేమైతే ఏ క్లాస్ చదువుతున్నాం చెప్పాం, కానీ మేము ఏ స్కూల్ చదువుతున్నాం చెప్పలేదు కదా. మాదైతే Shri Adarsha high school, drivers colony దగ్గర ఉంటుంది, పిఠాపురం. రీసెంట్గా మా అత్త మాయ అయితే తిరుపతి వెళ్ళారు. అటు నుంచి తిరిగి వచ్చేటప్పుడు మా అమ్మాయికి బ్యాంగిల్స్ తెచ్చారు, మాకైతే వాచెస్ తెచ్చారు. మాకైతే ఆ వాచెస్ చాలా బాగా నచ్చేసినాయి. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఇవేనండి ఆ వాచీలు. ఇందులో స్పెషల్ ఏంటంటే మీరు కూడా మాతో పాటు చూసేద్దరు కానీ రండి. ఇదేనండి వాచీలు. ఇవైతే రెండు కలర్లు. మాకైతే మా favourite colour blue and pink. ఈ బెడ్ మీద అయితే బార్బీ బొమ్మలు వచ్చాయి. ఇటు పైన కూడా ఇచ్చారు బార్బీ బొమ్మలు. ఇది అయితే ఇలా తిప్పితే తిరుగుతాయి. ఇటు సైడ్ నుంచి కూడా టైం చూసుకోవచ్చు, టైం లోపల ఉంది. ఇంకో స్పెషల్ ఉందండి ఇందులో. ఇందులో మాకు మెయిన్ నచ్చినవి ఏంటంటే ఈ పైన బార్బీ బొమ్మలు ఉన్నాయి చూడండి. వీటి పైన ఇలా ప్రెస్ చేస్తే లైట్ వెలుగుతుంది. ఒకసారి నేను వెలిగిస్తాను చూడండి. ఇక్కడైతే చాలా బాగా వెలుగుతున్నాయి. నేను ఒకసారి లైట్ ఆపేస్తున్నాను, మీరు కూడా చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. ఓకేనా? చూసారా మీరు కూడా ఎంత బాగా వెలుగుతున్నాయో? చూసారా ఎంత బాగా వెలుగుతున్నాయో? మేమైతే ఇప్పుడు చేతికి పెట్టుకున్నాం. చేతికి పెట్టుకుంటే మాకు చాలా బాగా నచ్చినాయి. నేనైతే ఒకసారి ఈ లైట్ ఆన్ చేస్తాను. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయి. మాకైతే చాలా బాగా నచ్చేసింది. ఈ వాచ్లు అయితే మాకు చాలా బాగా నచ్చినాయి. Thanks మాయ, thanks అత్త ఫర్ లవ్లీ గిఫ్ట్. Thank you అండి ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
లైక్,
Please subscribe. Bye bye. Thank you for watching.